ఒకానొకప్పుడు వింధ్య పర్వత ప్రాంగణంలో రుద్రాక్షలతో వ్యాపారం చేసే ఒక వర్తకుడు ఉండేవాడు. పూర్వకాలంలో వింధ్య పర్వత ప్రాంగణంలోనే ఎక్కువ రుద్రాక్షలు ఉండేవి. ఆ రుద్రాక్షలు తీసుకుని బస్తాల్లో వేసి గాడిదల మీద వేసి కాశీకి తీసుకొచ్చి అమ్మేవాడు ఆయన. కాశీలో ప్రతి దినము ఒక వేయికి తక్కువ కాకుండా రుద్రాక్షలతో శివుడికి అభిషేకం చేసి ఈ వెయ్యి రుద్రాక్షలు భక్తులకి పంచిపెట్టేవారు, వాటిని అమ్మేవారు కాదు. అప్పటి నియమం అది. అందుకని ఈ కాశీ విశ్వేశ్వరుడి యొక్క అభిషేకం కోసం ఈ వర్తకుడు అనుదినము రుద్రాక్షలు పట్టుకొచ్చేవాడు. ఆ పట్టరావాలంటే ఏం చేయాలి? ఒక గోని బస్తా తీసుకునేవారు. ఆ గోని బస్తాలో కొన్ని వేసేవారు, ఇంకో గోని బస్తాలో కొన్ని వేసేవారు. ఈ గోని బస్తాని ఈ గోని బస్తాని రెండింటినీ మధ్యలో ముడి పెట్టేవారు. అంటే ఇటు కొన్ని ఇటు కొన్ని రుద్రాక్ష ఉంటే మధ్యలో ఏమవుతుంది, ముడి ఉంటుంది. దాన్ని గాడిద మీద అడ్డంగా వేసేవారు. అప్పుడు ఇటు బస్తా ఇటు బస్తా మధ్యలోనేమో సీలు వేయబడిన, కుట్టబడిన లేక ముడి వేయబడిన ప్రాంతం ఉండేది. దాన్ని తెలుగులో, అచ్చ తెలుగులో పెరికే అంటారు. అలాంటి వాటిల్లో రుద్రాక్షలు పట్టుకొచ్చి గాడిద మీద వేసి పట్టుకొస్తున్నట్టు ఒక వర్తకుడు. పాపం కర్మగాలి ఆ పూటవాడు ఎందుకో కక్కుర్తిపడి నాలుగు బస్తాలు వేస్తే అది మోస్తుంది, అంతకంటే వేస్తే ఏం మోస్తుంది, ఎంత గాడిదైతే మాత్రం. వర్తకుడు పాపం నాలుగు బస్తాలు వేస్తే మొయ్యగలిగే గాడిద మీద కక్కుర్తిపడి కొంచెం ఎనిమిది బస్తాలు వేశాడు. కొండ మంచి కిందకు వస్తూ ఉండగా ఢామ్మని కింద పడి చచ్చిపోయింది. మొయ్యలేక చచ్చిపోయింది పాపం. ఇప్పుడు పాపం అక్కడే అమ్మవారి గుడి దగ్గర నుంచి బయటకు వస్తున్న ప్రాంతంలోనే కొండ మంచి కిందకి దిగగానే గాడి చచ్చిపోయింది. దిక్కుమాల గాడి చచ్చిపోయిందని పక్కకి ఈడ్చేసి వేరే కొత్త గాడిదలు కొనుక్కొని ఈ రుద్రాక్షలు వాడు పట్టుకుపోయాడు. ఇంతలో ఈ గాడిద యొక్క ప్రాణాన్ని తీసుకుపోవడానికి యమకింకరులు వచ్చారు. ఎందుకని గాడిద జన్మెత్తినవాడు పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేసినవాడు వాడు. అటువంటి వాడు గాడిదగా పుట్టి చచ్చిపోతే వాణ్ణి యమకింకరులు పట్టుకుపోయి మళ్ళీ నరకంలో వేసి నరకంలో శిక్షలయ్యాక మళ్ళీ భూమి మీదకి తీసుకొచ్చి ఇంకో జన్మ ఎత్తేలా చేస్తారు. కానీ ఆశ్చర్యకరంగా ఈ గాడిద ఆత్మని తీసుకెళ్ళడానికి యమకింకర్లు ముగ్గురు వచ్చిన సమయంలోనే ఇద్దరు శివకింకర్లు వచ్చారు. ఆ శివకింకరులు వచ్చి, ఏ యమకింకరుల్లారా, ఈ గాడిదని మేము కైలాసానికి పట్టుకెడతాం, మీరు పక్కకి తప్పుకోండి, హటో హటో అన్నారు, గెట్ అవుట్ అన్నారు అనమాట. పాపం యమకింకర్లు తెల్లబోయి, ఇదేం అన్యాయం అండి, వీడు పరమ దుర్మార్గుడు, పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేయటం వల్ల, గురుద్రోహం చేయటం వల్ల, అన్నద్రోహం చేయటం వల్ల, దేవద్రోహం చేయటం వల్ల గాడిదగా పుట్టాడు, చచ్చాడు, మళ్ళీ గాడిదవ్వాలి, మళ్ళీ చావాలి, మళ్ళీ గాడిదవ్వాలి, మళ్ళీ చావాలి, అలా ఎప్పటికో వీడికి విముక్తి. అందువల్ల మేము అతన్ని నరకానికి పట్టుకుపోతామనగా అప్పుడు శివకింకరులు, నాయనలారా మీరు అన్నది నిజమే కానీ ఇప్పుడు ప్రస్తుతం వాడు పాపాత్ముడు కాడు, పరమ పుణ్యాత్ముడు అన్నారు. ఎలా అన్నారట వాళ్ళు.
గాడిద రూపంలో ఉండగా వాడి మీద రుద్రాక్షలను వేశాడు వర్తకుడు. బస్తాలకి బస్తాలు రుద్రాక్షలు మోస్తూ చచ్చిపోయాడు. చచ్చిపోయేటప్పుడు ఒంటి మీద రుద్రాక్షలు ఉండడం వల్ల వాడి సమస్త పాపాలు పోయాయి. వాడు కైలాసంలో శాశ్వతంగా ఉంటాడు. అందువల్ల తప్పనిసరిగా వీడికి కైలాసమే వస్తుంది అని వాడిని తీసుకుపోయి శివగణాలలో ఒక గణం చేసి అట్టే పెట్టారు. ఇప్పటికి కూడా శివగణంగా ఉండిపోయాడు వాడు. ఒక గాడిద గణం అయిపోయింది. కారణం శరీరము మీద రుద్రాక్షలు ప్రాణం విడిచిపెడుతున్నప్పుడు ఉండడం వల్ల. ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట, అందుకనే ఎప్పుడూ రుద్రాక్ష ధారణ చెయ్యాలి. అందులోనే బహుశా పదిహేనో శ్లోకం అనుకుంటాను రుద్రాక్ష మహిమల్లో, రుద్రాక్ష ధారణాదేవ రుద్రోభవతి న సంశయ. రుద్రుడు అవుతాడు వాడు. మరో చోట పాఠాంతరంలో రుద్రో నాత్ర సంశయ నమ్మకంగా చెప్పాడు చూడండి వ్యాసుడు. రుద్రాక్ష ధరిస్తే వాడు రుద్రుడే అవుతాడు. ప్రాణం పోయేటప్పుడు ఒంటి మీద తప్పక రుద్రాక్ష ఉండాలి. ఉంటే ఎన్ని పాపములు చేసినా ఎన్ని దోషములు చేసినా వాడికి యోగం కలిసి వస్తుంది. అసలు శరీరం మీద రుద్రాక్ష ఉండాలి చివరి సమయంలో అనే ఊహ రావడంతో పోయిందండి పాపం. ఎందుకని నాస్తికుడు పాపిష్టివాడు అయితే రుద్రాక్ష ఎందుకు ధరిస్తాడు? వాడు పొరపాటు ధరించడు కదా. రుద్రాక్ష ధరిస్తున్నారంటే మీలో ఎంతో మంచి మార్పు వచ్చింది, పురాణముల మీద నమ్మకం ఉంది అని అర్థం అన్నమాట. కాబట్టి రుద్రాక్ష ఎంత గొప్పదో ఆలోచించండి.